మా యూత్ కాంగ్రెస్ ఖమ్మం జిల్లా యూత్ కాంగ్రెస్ తరఫున మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మేము ఈ రోజు మాట్లాడాల్సింది మన ఈ రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా, మన స్టేట్ రెవెన్యూ మంత్రిగా మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. పొంగులేటి సీనన్న మీద మొన్న రీసెంట్ గా మన యూత్ కాంగ్రెస్ మీ అందరికీ తెలుసు, జక్కిడి శివచరణ్ రెడ్డి గారు మూడు లక్షలన్నర పైచిలుకు ఓటు మెజార్టీతో నిలబడి యావత్ జిల్లా స్టేట్ మొత్తం యువత ఆయన్ని ఎంకరేజ్ చేసి గెలిచిన మాట గెలిచి ఈ రోజు మన ముందు ఉండడం ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. నిన్న ఏదైతే ఈసీఐఎల్ దగ్గర కీసర అనే ఒక కీసర దగ్గర ఒక రెండు ఎకరాలు ల్యాండ్ విషయం మీద నిన్న ఒక ఎన్ఆర్ఐ మహిళని అడ్డం పెట్టి దాని వెనకాల బీఆర్ఎస్ తొత్తులు ఈరోజు ఆ ధైర్యంగా నీతి నిజాయితీగా ఎదుర్కోలేక కాంగ్రెస్ పార్టీని పొంగులేటి సీనన్నని జక్కిడి శివచరణ్ రెడ్డి మీద ఏ విధమైన నిందలు ఆరోపణలు చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఈరోజు సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని బురద జల్లాలనుకుంటుందో అది మేము తీవ్రంగా యూత్ కాంగ్రెస్ తరఫున ఖండిస్తా ఉన్నాం. అట్లనే సీనన్న ఈ రోజు ఇందిరమ్మ ఇల్లు కాంగ్రెస్ పార్టీ ఏదైతే మన రేవంత్ రెడ్డి గారు అయితే ఇస్తున్నారో ప్రతి పేదవాడికి నిరుపేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఎవరికైతే లేదో వాళ్ళందరికీ కూడా వాళ్ళకి ఈ రోజు దక్కుతా ఉంది. అది చూడలేక ఓరవలేక ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ కావాలనే సీనన్న మీద బురద జల్లుతా ఉంది. సీనన్న అదే ఇదే విధంగా సీనన్న అసెంబ్లీ గేటు కూడా తాకలేనని ఆ రోజు మాట ఇచ్చి దాని తర్వాత అది నిలబెట్టుకున్నాడో దానికి కేటీఆర్ దానికి ఇప్పటికీ దానికి మింగుడు పడక సీనన్న మీద బురద జల్లుతా ఉన్నాడు. కేటీఆర్ ఖబర్దార్ చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే నేరుగా రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కో, ఓకే. అంతేగాని ఒక ఎన్ఆర్ఐ మహిళను అడ్డుపెట్టి ఈ రోజు ఏదైతే నువ్వు మా తరపున సుబ్బారెడ్డి అనే ఒక ఒక వ్యక్తిని అడ్డం పెట్టి మా వైపు అసలు సుబ్బారెడ్డి ఎవరో తెలియదు, అక్కడ మూడు వందల యాభై ఆరు సర్వే నెంబరు అసలు ఎక్కడుందో కూడా తెలియదు. జక్కిడి శివచరణ్ రెడ్డికి అసలు ఆ సర్వే నెంబర్ ఏంటి, అసలు ఆ ల్యాండ్ ఏంటి అనేది ఈ రోజుకి ఇప్పటికి కూడా తెలియదు. దాన్ని అడ్డు పెట్టి అది సీనాన్నకి అంటగట్టి ఈ రోజు ఈ విధంగా దుష్ప్రచారం చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మేము తెలంగాణని మా యువత యావత్ యువత కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నిన్న డీసీపీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎల్బీ నగర్ డీసీపీ డీసీపీ గారికి ఇచ్చాము ఆల్రెడీ నిన్న. దాన్ని ఆయన దాన్ని డీసీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన దాన్ని ఎవరైతే ఈ సోషల్ మీడియా వాళ్ళు ఉన్నారో ఆయన దాన్ని దాన్ని ఆరా తీస్తా ఉన్నారు. అదే పనిలో ఉన్నాం మేము కూడా. దమ్ము ధైర్యం ఉంటే స్థానిక ఎన్నికల్లో, రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో మమ్మల్ని ఎదుర్కోండి. అంతేగాని ఇలా ఈ విధంగా బురద చల్లటం అనేది చాలా తప్పు. అది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా యావత్ యూత్ కాంగ్రెస్ అంతా కూడా సీనన్నకు అండగా ఉంది. అదేవిధంగా జక్కిడి శివచరణ్ రెడ్డికి మేము అందరం అండగా ఉన్నాం. కేటీఆర్, మేము మీకు సవాల్ ఇస్తా ఇసురుతా ఉన్నాం యూత్ కాంగ్రెస్ తరఫున. మీకు దమ్ము ధైర్యం ఉంటే మమ్మల్ని రాబోయే ఎన్నికల్లో మమ్మల్ని మమ్మల్ని ఎదుర్కోండి తప్ప ఈ విధంగా సోషల్ మీడియాని అడ్డు పెట్టుకొని మమ్మల్ని కనుక దుష్ప్రచారం చేస్తే మేము కూడా దాన్ని సరిగా తిప్పి కొడతా ఉన్నాం. ఈ రోజు ఈ సోషల్ మీడియా వేదికగా మీరు చేసే ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ మేము అందరం ఈ రోజు తిప్పి కొడతా ఉన్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఇక ఉన్న పది ఇరవై పర్సెంట్ ఓట్లు ఏదైతే ఉన్నాయో అయ్యన్నా మీకు రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా మీ వెంట ఉండరని కూడా నేను చెప్తా ఉన్నా. ఖబర్దార్ కేటీఆర్ అని చెప్తున్నా. పది సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారు కదా, అప్పుడు అప్పుడు ఏ పేదవాడికన్నా న్యాయం జరిగిందా? ఏ ఏ పేదవాడికి న్యాయం జరగలేదు. కానీ మా ప్రభుత్వంలో మా రేవంత్ రెడ్డి అన్న ఈరోజు మా అదే మా పొంగులేటి సీనన్న ఈరోజు ప్రతి పేదవాడికి కూడా న్యాయం జరిగేలాగా ఇందిరమ్మ ఇల్లు దక్కుతా ఉన్నాయి. ఈ పేదలు చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. మా కాంగ్రెస్ హయాంలో అయ్యా మీరు మీరు మాకు ఇల్లు ఇచ్చారు, పొలం ఇల్లు ఇచ్చారు, మాకు చాలా హ్యాపీగా ఉందని ఫీల్ అవుతా ఉన్నారు. మీకు మీకు కావాలంటే పేదవారికి ఇల్లు ఇప్పించుకోండి, మీ వంతుగా మీ మీకు ఎవరన్నా లేని వాళ్ళు ఉంటే పేదవాళ్ళకి ఇల్లు ఇప్పించండి అయ్యా అని సహాయం సహాయం చేయమనండి. అంతేగాని ఈ విధమైన ఈ విధంగా బురద జల్లడం మాత్రం సరైంది కాదని చెప్పి నేను మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాను.